వెనకటికి ఎవడో మహానుభావుడు పెళ్ళంటే పందిళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు అంటూ ఏదో పాడేశారు. కానీ అది నాకు తెలియదు. కానీ పండగ అంటే ఏంటో నేను చెప్తానండి. పండగంటే అప్పచ్చులు, మోకుళ్ళు, బూరెలు, గారెలు, పెరుగావడలు. వండేవాళ్ళు ఒకరిద్దరు, తినేవాళ్ళు పది మంది. చక్కగా పండగ వచ్చినా, పబ్బాలు వచ్చినా, శనివారాలు వచ్చినా సెలవులు వచ్చేస్తారు. పిల్లలకి ఇచ్చేస్తారు, భర్తలకి దొరికేస్తాయి. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం సెలవు అనేది ఉండదండి. సెలవు ఇవ్వకపోతే పోన్లే, ఒకటి పది పనులు ఎక్కువయ్యి ఇంకా పది రకాలు వండమని ఆర్డర్లు కూడా వేస్తారు. పోనీ పండగ నాలుగు రోజులు వంటలతోనే సరిపోద్దా అంటే దులుపుళ్ళు, కడుగుళ్ళు, శుభ్రాలు, హాస్టల్ నుంచి పిల్లలు వస్తారు, వాళ్ళ బ్యాగులు, బట్టలు, ఆ శుభ్రాలు, ఇదేనండి. ఎందుకు వచ్చిన పండగరా నాయన, రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మీరేమనుకోకపోతే నాదో చిన్న సలహా, ఈ పండగ వంకనన్నా ఆడాళ్ళని కూర్చోబెట్టి మగాళ్ళు వండి పెట్టండి. నా అభిప్రాయానికి ఎంతమంది ఓటేస్తారో లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. వంట బాధితులందరికీ అంకితం.